జై శ్రీరామ్. ఈ వీడియోలో నేను మొక్కజొన్న గటుకకు బదులుగా మొక్కజొన్న జావా చాలా ఈజీ తయారు చేయడం కూడా. ఎందుకంటే మా ఇంట్లో మొక్కజొన్న గటుక ఎవరు తినడం లేదు, తినరు. అంతదాకా ఎందుకు, నేనే తినలేదు. కానీ మరి మొక్కజొన్నల్లో ఎన్నో అధికమైన పోషక పదార్థాలు ఉంటాయి కదా. ఒక మ్యాగజైన్లో చదివాను, ఒక కప్పు మొక్కజొన్న గింజల్లో 125 గ్రాముల క్యాలరీలు, 27 గ్రాముల కార్బోహైడ్రేట్లు, 4 గ్రాముల ప్రోటీన్లు, 9 గ్రాముల షుగర్, 2 గ్రాముల ఫ్యాట్, 75 మిల్లీగ్రాముల ఐరన్, విటమిన్ B12 పుష్కలంగా ఉంటుందంట. ఇక ఫోలిక్ యాసిడ్, ఐరన్ అయితే సమృద్ధిగా ఉంటుంది. ముఖ్యంగా గర్భవతులైనటువంటి స్త్రీలు, అలాగే వాళ్ళ కడుపులో పెరుగుతున్న చిన్నారులకు కూడా ఎంతో మంచిదంట. బరువు పెరగాలనుకునే వారికి కూడా ఈ మొక్కజొన్నలు చాలా మంచివి. నీరసం తగ్గి ఆరోగ్యం మన సొంతం అవుతుంది. పీచు పదార్థం అధికంగా ఉంటుంది. ఆహారం సులభంగా జీర్ణమవుతుంది. మలబద్ధకాన్ని కూడా నివారిస్తుంది. విటమిన్ ఏ, బి, సిలు సమృద్ధిగా లభిస్తాయి. అయితే మధుమేహులు కాస్త దూరం పెట్టాలి. రుచిగా ఉంది కదా అని అతిగా తినకూడదు. చాలా మంచిది కదా అని ఎక్కువ తింటే సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. కాబట్టి తక్కువే తీసుకోవాలి. మరి ఎన్ని లాభాలు ఉన్నటువంటి మొక్కజొన్న గటుక కాకుండా దీనికి ఇంకోటి ఏదో ఆలోచించాలి అనిపిస్తే నాకు దొరికిందే జావా అన్నమాట. ముందుగా ఏం చేశాను, స్టవ్ వెలిగించి కొంచెం ఎసరు పోసి అందులో ఈ నేను గిర్నీలో పట్టించాను, మొక్కజొన్నలు గిర్నీలో పట్టించాను. మెత్తగా కాకుండా రవ్వలాగా కాకుండా యావరేజ్గా పట్టించి ఉడకనిచ్చాను. బాగా ఎసరు పోయాలి, ఉడకనివ్వాలి, దీంట్లో మాడుతుందనే బాధ కూడా ఉండదు. అలా బాగా ఉడికిన తర్వాత జావలాగానే ఒక గిన్నెలోకి వంచి దాంట్లో మొత్తం ఏంటంటే చక్కగా పెరుగునంతా కూడా గిలక్కొట్టి పెట్టుకున్నాను పక్కన. ఆ పెరుగు ఈ మొక్కజొన్న జావాని రెండింటిని మిక్స్ చేశాను. కొందరు ఉప్పేస్తారు కానీ ఏంటో మాకు కొంచెం ఉప్పు తక్కువే వాడతాం కాబట్టి ఉప్పు వేయలేదు. అలా కొత్త ఆవకాయ పచ్చడి, ఆ కొత్త ఆవకాయ పచ్చడితో ఈ జ్యూస్ని, ఈ జావని తాగేస్తే హాయిగా కడుపు నిండినట్టుగా అనిపించింది. మొక్కజొన్న పొత్తుల్లో ఉండేటువంటి పోషకాలన్నీ కూడా మాకు అందిన భావం కలిగింది. కాబట్టి ఫ్రెండ్స్, మీరు కూడా ఆరోగ్యకరమైన ఈ ఆహారాన్ని స్వీకరించండి. Thank you.